ఈరోజు నా భారతదేశ ప్రజలారా, కొంచెము ఆలోచించండి. క్రైస్తవాన్ని క్రైస్తవుల మీద దుమ్మెత్తు పోస్తూ మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతూ మరి మరియమ్మని మరియమ్మతో పాటు మరి యేసు ప్రభు వారిని, అంటే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన యేసు ప్రభు వారిని ఈరోజు సభ్య సమాజంలో కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకరి లలిత కుమారు, అమారా ప్రసాదు మరియమ్మని దూషించటం, మరి సృష్టికర్తని దూషించటము అలా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నేను కొన్ని మాటలు అంటే కౌంటర్ ఎవరికై అంటే ఈ నలుగురికి, ఈ నలుగురితో పాటు కొందరైనా ఆలోచిస్తారని. ఒకప్పుడు నేను విగ్రహారాధన చేశాను, నిష్ఠా గరిష్ట పూజలతో పునస్కారాలతో మరి మొక్కాను, నాకు తెలిసిన భక్తి నేను చేశాను, అయినా ఫలితము లేదు. ఎందుకంటే నేను ఎవరికైతే ఎవరినైతే ఆశ్రయించానో, ఎవరినైతే నేను ఆరాధించానో, దేవుడు భగవంతుడు అనుకున్నానో వారందరూ కూడా మనుషులే, మానవులే. వెరిసి వారు దేవుళ్ళు అంటానికి అనర్హుడు, అనర్హులు. ఎందుకంటే ఉదాహరణకి నేను యేసు ప్రభు వారి దగ్గరికి రాకముందు శివుని సుప్రభాతము కలిగినవి అనేక రకాలైన సుప్రభాతాలు నేను మించన చేసి ఒక గుడిలో ఎలాగైతే పెడతారో అలాగనే నా ఇంట్లో, నా గృహములో నిత్యము ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు పెద్ద మైకు పెట్టి ఒక గుడిలాగా నా ఇల్లుని గుడిలాగానే భావించి నా ఇంటిలో నిత్యము సుప్రభాతాలు వినపడేట్టుగా ఆ క్యాసెట్ పెట్టేవాడిని. అయితే అప్పుడు నా మనోనేత్రాలు వెలిగించబడలేదు, జ్ఞానేంద్రాలు. ఇక సంబంధమైన దేవత ఉంది, అది మనుషులందరి జ్ఞానేంద్రాలు మూసివేసింది.
ఈ మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో దొరుకుతుంది. అయితే ఈ ఇగ సంబంధమైన దేవత అనేది పురుషుడా స్త్రీయా అంటే కొన్ని కొన్ని సందర్భాలలో పురుషులను కూడా స్త్రీగా పోల్చబడ్డారు అని పరిశుద్ధ గ్రంథమే మనకు సాక్ష్యం ఇస్తుంది. అయితే ఇక సంబంధమైన దేవత మనుషుల మానవ జాతి అంతటి జ్ఞానేంద్రాలని మూసివేసింది. వెలిసి నా జ్ఞానేంద్రాలని వెలిగించటానికి నేను ఏనోడితో యేసుప్రభు వారు దేవుడు కాదు, ఒక విదేశీ దేవుడు, మన స్వదేశమందు ఇంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు, మనకు భక్తికి ఏం కొదువా అని ఒక మూఢ ఆచారాలలో మనము పోతున్న మార్గములో మనం చేస్తున్న భక్తికి మోక్షం ఉందా, నరకం తప్పించబడుతుందా, మనము నరకానికి చేరకుండా మోక్షానికి వెళతామా, పరలోక రాజ్యానికి చేరతామా అనే ఆలోచన, ఆ గ్రహింపు లేదండి. ఒకప్పుడు నాకు లేదు. నా మనోనేత్రాలు ఎప్పుడైతే వెలిగించబడ్డాయో, ఎప్పుడైతే నా మనోనేత్రాలు జ్ఞానేంద్రాలు వెలిగించబడ్డాయో ఆ క్షణాన్ని నేను తిరిగి చూసుకున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, వీరిని పూజిస్తే, వీరికి కఠోర దీక్షలతో అరిచేతి యందు ఆరత కర్పూరాలు వెలిగించి పూజలు చేసిన ఫలితము లేదు. ఎందుకంటే వీరు కూడా నాలాంటి స్వభావం కలిగిన మనుషులే. ఎందుకు అంటే నేను ఒక ఆమెనే వివాహము, ఒక ఆమెనే పెళ్లి చేసుకున్నాను. కానీ నేను పూజించిన వారిలో శివుడు కూడా ఉన్నాడు. శివుడు అనే ఆయన నిజానికి తెలిసింది శివుడికి ఎంతమంది భార్యలు అంటే ఒక ఇద్దరే అనుకుంటారు జనమందరూ. కానీ శివునికి సుమారు నలుగురు భార్యలు ఉన్నారు. ఇది నిజం. నా నోటితో నేను చెప్పను, కొన్ని క్లిప్పులు ఉన్నాయి, వారి నోటితో వాళ్ళే చెప్తారు, వినండి. నా పాయింట్ ఏంటంటే, ఎన్ని బయటికి తీసుకురాని కారకులు ఎవరయ్యంటే ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, అమారా ప్రసాదు, మరి బోకరి లలిత్ కుమారు, వీరితో పాటు కొద్ది మంది ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకమని యేసు ప్రభు వారిని రకరకాలుగా దూషిస్తూ, మరియమ్మని దూషిస్తూ, ఈ నేపథ్యంలోనే మరి చరిత్ర ఏం చెబుతుంది? అసలు దేవుడికి భార్యలు ఉంటారా? దేవుడికి భార్యలు ఉంటే ఆయన దేవుడు కాదు, మానవుడే అవుతాడు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలనే వాటిని జయించిన వాడు. ఆయన దేవుడు అంటానికి అర్హుడు. యేసు ప్రభు వారు నూటికి నూటి శాతము, కోటికి కోటి శాతము ఆయన దేవుడు అంటానికి అర్హత కలిగిన వాడు, చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు, పూజకి అర్హత కలిగిన వాడు ఎవరంటే ప్రభువుని యేసు క్రీస్తు వారే. ఎందుకు అంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందే హృదయమందు మీరు పాపం చేసిన వారు, కనుక జాగ్రత్త సుమి అని వార్నింగ్ జారీ చేశాడు ప్రభువుని యేసుక్రీస్తు వారు. బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి, నా యేసు ప్రభువులో లోపము లేదు. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, కొంచెం ఆలోచించండి. దేవుడేంటి? దేవుడు నలుగురు స్త్రీలను పెళ్లి చేసుకోవటం ఏమిటి? ఇది ఎంతవరకు కరెక్టు? ఇది వారి యొక్క కథ, వారి యొక్క స్టోరీ మీ ఎదుటి పెట్టాను. శివుడికి నలుగురు భార్యలు ఉన్నారు, నిజమేనా? వాస్తవేనా? అసలు దేవుడికి భార్యలు ఉంటారా? ఎంతవరకు కరెక్టు? ఇది న్యాయమేనా? కొంచెము ఆలోచించండి. ఎందుకు నేను మతాన్ని కించపరచలేదు, వీరిలాగా దూషించట్లేదు, నేను ఉన్న సంఘటనని మీ ఎదుటే పెట్టాను. కనుక యేసు ప్రభు వారికి, యేసు ప్రభు వారు ఆయన ఆయన దగ్గరికి ఒక వ్యభిచారం చేస్తున్న ఒక స్త్రీ పట్టబడినప్పుడు ఆయన పలికిన మాట ఏంటంటే, అమ్మా, కుమారి అని మాట్లాడాడు. నేల మీద కూర్చొని ఆయన అలా ఉండి ఏదో రాస్తున్నాడు. ప్రజలందరూ వచ్చారు. బోధకుడా, ఈమె వ్యభిచారం చేస్తూ పట్టబడింది, ఈమెని మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా ఈమెని శిక్షించాలి అని పలికినప్పుడు, రాళ్లతో కొట్టాలని చూసినప్పుడు ఆయన నేల మీద ఏదో రాస్తున్నాడు. అది చూసి ప్రజలందరూ ఆ రాళ్ళని అక్కడే పడవేశారు.
మారు మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఎందుకంటే యేసు ప్రభు వారు సృష్టికర్త, మానవ జాతిని నిర్మించిన వాడు కనుక ప్రతి ఒక్కని చరిత్ర ఆయన దగ్గర ఉంది కనుక అందుకే ఎవరు కూడా తెగించి ఆమె మీద రాయి వేయలేదు. ఎందుకంటే శిక్షించాలన్నా ఒక పాపిని కరుణించాలన్నా ప్రభువుని యేసుక్రీస్తు వారికి మాత్రమే సాధ్యము. కనుక చూడండి, శివుడికి నలుగురు భార్యలు ఉన్నారు. నా నోటితో నేను చెప్పడం కాదు, కానీ నేను ఆ క్లిప్ పెడతాను, మించిన చేస్తాను, మీరే వినండి. ఎందుకంటే దేవుడికి భార్య ఉండడు అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారిలో కామము లేదు, క్రోధము లేదు, మోహము లేదు, మదము లేదు, మత్సరము లేదు. దుర్గుణాలు మనుషుల్లో ఉంటాయి, మానవుల్లో ఉంటాయి, దేవుళ్ళో ఉండవు. ఉంటే ఆయన దేవుడు కాదు కానీ మనిషే అవుతాడు. కొంచెము గమనించి ఆలోచించండి. ఆ క్లిప్పుని చూడండి. నేను చెప్పిన మాట వందకు వంద శాతము యేసు ప్రభు వారే పరిశుద్ధుడు, మానవ జాతి కోసం వచ్చి ఆయనే బలిగా మార్చబడ్డాడు. ఎందుకంటే నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త, మన జన్మకి కారుకుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీకు మోక్షము లభిస్తుంది. ఆ క్లిప్ చూడండి.
శివుడికి ఇద్దరు భార్యలు అనుకుంటారు. కాని పరమేశ్వరునికి నలుగురు భార్యలు. వారే స్త్రీ శక్తి చిహ్నాలైన పార్వతి, ఉమా, దుర్గా, కాళి. ఈ నలుగురి దేవతల్లో ఒక్కొక్కరిది ఒక్కో ప్రత్యేకత. దుర్గా అందమైన స్త్రీ రూపం. ధైర్యానికి, న్యాయానికి దుర్గాదేవి చిహ్నం.